అద్భుతమైన యోగాన్ని వివరిస్తున్నాడు గణపతి. అయితే ఇప్పుడు మనకు తెలిసింది ఏంటంటే భక్తి ఒకటి, ఇంద్రియ నిగ్రహం ఒకటి. ఈ రెండూ రావాలి అంటే ఏం చేయాలి? దానికి కొన్ని సాధనా మార్గాలు ఇక్కడ బోధిస్తున్నారు. ముందు చెప్పిన విషయాన్ని మరొక్కసారి గుర్తు చేస్తున్నాడు. అదేమిటంటే కామక్రోధాలను నిగ్రహించుకోవాలి. ఇది చాలా ప్రధానం, బేసిక్ స్టెప్ అంటారు దీన్ని. కనీసం ఇది చేయాలి మొట్టమొదట. ఈ విడిచిపెట్టి గంటల కొద్దీ మనం భగవంతుడి ఆలయాల చుట్టూ తిరుగుతూ కాలక్షేపం చేస్తే దానివల్ల ప్రయోజనం లేదుట. ముందు మనం ప్రయత్నించవలసింది విషయోత్థాని సౌఖ్యాని దుఃఖానాం తాని హేతవః ఉత్పత్తి నాశయుక్తాని తత్రాసక్తో న తత్వవిత్. విషయ సౌఖ్యముల పట్ల తత్వవేత్తలు ఆసక్తి చూపించరు. గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. ఎందుకంటే విషయ సుఖాలకి దోషాలున్నాయి. ఏమిటా దోషాలంటే ఉత్పత్తి నాశయుక్తాని. అవి ఒకప్పుడు ఉండవు, మధ్యలో వస్తాయి, మధ్యలో వచ్చాయంటే మధ్యలో పోతాయి. ఉత్పత్తి నాశ దోషములు కలిగినవి ఇవాళ సుఖమిచ్చాయంటే క్రమంలో దుఃఖమిస్తాయి కూడా. కనుక సుఖదుఖాలు కలిగించి ఉత్పత్తి నాశములు కలిగినటువంటి విషయ సుఖాలని వివేకంతో గ్రహించిన తత్వవేత్త వాటిపై ఆసక్తి చూపకుండా దూరంగా ఉంచుతాడు సుమా. ఈ విషయాసక్తి వల్లే కామక్రోధాలు వస్తాయి గనక విషయాసక్తి విడిచిపెడితే కామక్రోధాలు కూడా తొలగుతాయి. విషయాసక్తి విడిచిపెట్టాలి అంటే దృష్టిని విషయముల నుంచి కాకుండా అంతర్ముఖం చేయాలి. ఇది చాలా ప్రధానం. బుద్ధిని అంతర్ముఖం చేసుకోవాలి, నీ లోపల విచారణకి వెళ్ళాలి. అందుకు భగవంతుడు వెలిలో వెతికితే కనబడ్డు, లోచూపు ఉండాలి. అందుకే తన్ను లోనమ్మిన వెల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ అంటారు పోతన గారు. ఆ లోనమ్మిన, ఆ లోపల చూపు చాలా ముఖ్యమైన అంశం. అందుకే అంతర్నిష్టో అంతఃప్రకాశో అంతఃసుఖో అంతారతిర్లభేత్. గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. ఎవడైతే అంతర్నిష్ఠుడై ఉంటాడో, అంతఃప్రకాశుడై ఉంటాడో, అంతఃసుఖుడై ఉంటాడో వాడు అనంతమైన బ్రహ్మస్థితిని పొందుతాడు సుమా. అతడికి అసందిగ్ధో అక్షయం బ్రహ్మ సర్వభూత హితార్థ కృత్. గట్టి మాట చెప్పాడు ఇక్కడ. అంతర్నిష్ట అంతఃప్రకాశ. కనుక అంతర్నిష్ట కలగాలట. అయితే అంతర్నిష్ట అనేది అంత తేలిక. మానస వనచర వర సంచారము నిలిపి మూర్తి బాగుగా పొడగనే వారు ఎందరో మహానుభావులు అంటాడు త్యాగయ్య. మనస్సు అనే కోతిగాడి యొక్క తిరుగుళ్ళు ఆపి ఆ లోపల నిలపగలగాలి అంటే అది అంత సామాన్యమైన అంశం కాదు. దాన్ని ఎలా సాధన చేయాలి అంటే దానికి ఉపకరిస్తున్నది యోగము అన్నాడు ఇక్కడ. ఇక్కడ యోగం చెప్పేటప్పుడు పతంజలి చెప్పిన యోగం ఇది. అష్టాంగ యోగాన్ని వివరిస్తున్నాడు ఇక్కడ. అష్టాంగ యోగం వేదాంత శాస్త్రంలో సహకారి, ఇది చాలా ప్రధానం. కానీ అష్టాంగ యోగం మాత్రమే సంపూర్ణం కాదు. కేవలం ఆసన ప్రాణాయామాలతోనే ప్రతి వాళ్ళు తరించిపోతున్నాం, అదే పెద్ద ఆధ్యాత్మిక జ్ఞానము, ఆధ్యాత్మిక సాధన అనుకుంటూ ఉంటారు. అది పొరపాటు. ఆసన ప్రాణాయామాలు మనోనిగ్రహానికి, శరీర ఆరోగ్యానికి సహకరిస్తాయి. ఈ మనోనిగ్రహ శరీర ఆరోగ్యముల వల్ల మనస్సు బుద్ధి తేటగా ఉండి పరమాత్మ యందు నిలబడ్డానికి పనికొస్తాయి.
అందువల్లనే యోగ చిత్తవృత్తి నిరోధ అన్నాడు పతంజలి. అటు ఇటు చెదిరిపోయే చిత్తాన్ని కుదురు చేసేది యోగము. మనసు కుదురు చేయడానికే యోగము. అందుకు యోగము అంతర్ముఖత్వానికి సహకరిస్తుంది. ఆ తర్వాత అంతర్ముఖత్వంతో చేయవలసింది చాలా ఉన్నాయి. అది భగవదాశ్రయము, భక్తి, జ్ఞాన విచారణ ఇవన్నీ ఉన్నాయి. అంతేగాని కేవలం మనసును కుదురుపరిచినంత మాత్రం లాభం లేదు. ఒక పాత్రలో పాలు పోయాలంటే పాత్రని కడగాలి, అవసరమే. కనుక పాత్ర కడగడం చాలా ప్రధానము అన్నారు. అంతేగాని పాత్రను కడుగుతూ కూర్చోవడమే ప్రధానం కాదు ఇక్కడ. ఆ కడిగిన తర్వాత పాలు పోయాలి, అప్పుడు పాత్ర అంటూ ఉన్నదానికి ప్రయోజనం అది. అందుకు మనస్సు అనే పాత్రని పతంజలి చెప్పిన యోగశాస్త్రము ఒక కుదురునిచ్చి బ్రహ్మజ్ఞానానికి కావలసినటువంటి అర్హతనిస్తుంది. ఆ అర్హతతో అటుపై సాధన చేయాలి. అందుకే యోగము మాత్రమే సంపూర్ణం కాదు, యోగము సహకారి. ఇది తెలుసుకోవాల్సింది. మనసు కుదుటపరిచేదే యోగము. అది పతంజలి చెప్పిన యోగము. ఆ యోగము ద్వారా పొందవలసిన యోగము సమత్వం యోగముచ్యతే అని, అభేద దృష్టి అని, పరమాత్మ ప్రాప్తి అని అది చెప్పబడుతుంది. కానీ యోగముతో యోగము పొందుట అనేది అర్థం చేసుకోవాలి మనం. ఆ యోగము మనసును కుదుటపరిచే యోగం ఎలా చెయ్యాలో వివరిస్తున్నారు ఇక్కడ ganesha gita. కనుకనే ganesha gita ఒక సంపూర్ణం, ఇందులో చెప్పనిది లేదు, అన్నీ చెప్పాడు ఇక్కడ. జపం చెప్పాడు, అలాగే పతంజలి చెప్పిన యోగం చెప్పాడు. పతంజలి కూడా యోగశాస్త్రంలో అన్నీ సమన్వయిస్తాడు. అందుకే భారతదేశంలో ప్రతి శాస్త్రము మిగిలిన శాస్త్రాన్ని కలుపుకునే వెళుతూ ఉంటుంది. అందుకని తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదంలాగా మనం విడదీసేమే కానీ అవి విడదీయలేదు. జ్ఞానం గొప్పదంటాడు ఒకడు, యోగం గొప్పదంటాడు మరొకడు, ఇవేవీ కాదు భక్తి ఉంటే చాలంటాడు ఇంకోడు, ఇవేవీ అక్కర్లేదు కేవలం ఊపిరి మీద దృష్టి పెడితే చాలంటాడు మరొకడు. మొత్తానికి వీళ్ళందరూ కూడా ఒక ఏనుగు గురించి చెప్పేటప్పుడు గుండ్రంగా ఉందనొకడు, కుచ్చులున్నాయని చెప్పడం, ఆయా అవయవాలు పట్టుకుని మాట్లాడిన వాళ్ళే. కానీ వీటన్నిటి సమన్వయించి చెప్పుకోగలగాలి. ఆ సమన్వయమే భగవద్గీతలో కృష్ణుడు చేశాడు, ఆ సమన్వయమే వేద ఋషులు చేశారు, వేదాంత ఋషులు చేశారు. ఆ సమన్వయాన్నే భగవానుడు ganesha రూపంతో ఇక్కడ చేస్తూ ఉన్నాడు. అందుకు ఆసనాదులు చాలా అవసరం. ఇవి దేనికి అంటే ఇవి ఆధ్యాత్మిక పురోగతికి చాలా అవసరం. అంతేగాని మేము నిత్యం పూజ చేసేటప్పటికి అయిపోతుందండి, మళ్ళీ ప్రాణాయామాలు, ఆసనాలు, యోగాభ్యాసాలు కుదరదండి అంటే ఆ పూజల వల్ల ప్రయోజనం లేదు. అలాగని మేము నిత్యం యోగాలు అవి చేసుకుంటున్నాం కనుక పూజ లేదు, ధ్యానం లేదండి అంటే అది ప్రమాదమే. ఒకదానితో ఒకటి సహకారి, ఇది తెలుసుకోవాల్సినది.